రైతులకు ఇచ్చిన హామీల్ని అమలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. వానాకాలం పెట్టుబడి సాయాన్ని రేపటి నుంచి రైతుల ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం లోక్యా తండాలో రైతులతో కలిసి ఏరువాక కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. సాగు చేసే ప్రతి గుంటకు రైతు భరోసా ఇస్తామని వెల్లడించారు. నాణ్యమైన విత్తనాలు, ఎరువుల కొరత లేకుండా ప్రణాళిక సిద్ధం చేశామన్నారు.
ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఏవైతే రైతన్నలకి భరోసా ఇచ్చామో ఇచ్చిన ప్రతి భరోసాని చిత్తశుద్ధితో ఒకరోజు వెనక ముందైనా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా కొద్దిగా ఇబ్బందులు పడ్డా చెప్పిన ప్రతి కార్యక్రమానికి రైతన్నకిచ్చే దిశలో ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఆనాటి ప్రభుత్వం ఎకరానికి 10,000 రైతు బంధువు ద్వారా ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గతంలో 2 పర్యాయాలు ఇచ్చాం. మూడవసారి రేపు జూన్ 16వ తారీఖు నుంచి కుంట దగ్గర నుంచి మొదలెట్టి వ్యవసాయానికి యోగ్యమైన ఎంత భూమి ఉన్నా ఈ రైతు భరోసా రేపటి నుంచి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవ్వటం జరుగుతుంది అని.